అనకాపల్లి రైల్వే అండర్ బ్రిడ్జ్ వద్ద రైల్వే ట్రాక్ సేఫ్టీ గడ్డర్లను బండరాళ్లతో వెళ్తున్న క్వారీ లారీ ఢీకొట్టింది. దీంతో అక్కడ సేఫ్టీగా వేసిన మూడు గద్దర్లు పూర్తిగా దెబ్బతిన్నాయి. గడ్డర్లను లారీ ఢీకొట్టడంతో భారీ బండరాళ్లు కింద పడ్డాయి. రైల్వే ట్రాక్ కు త్రుటిలో ప్రమాదం తప్పింది అని స్థానికులు తెలియజేశారు. విజయరామరాజుపేట వద్ద ఉన్న రైల్వే ట్రాక్ అండర్ బ్రిడ్జ్ వద్ద తెల్లవారుజామున సుమారు ఐదున్నర గంటలకు లారీ బీభత్సం సృష్టించింది. పెద్ద పెద్ద బండరాళ్లు వేసుకుని వెళ్తున్న క్వారీ లారీ గడ్డర్లను ఢీకొట్టి భయభ్రాంతులకు గురిచేసింది. ఘటనా స్థలానికి చేరుకున్న అనకాపల్లి ట్రాఫిక్ పోలీసులు కేసు నమోదు చేశారు. పరిమితికి మించి అధిక లోడుతో వెళ్తున్న క్వారీ లారీల వల్ల అనకాపల్లి పట్టణ మరియు చుట్టుపక్కల ప్రజల తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని, అయినా అధికారులు కానీ నాయకులు కానీ స్పందించడం లేదని, దీనిపై వెంటనే స్పందించి అధికారులు తక్షణమే చర్యలు తీసుకోవాలి అని అఖిలపక్ష నాయకులు కోరుతున్నారు.
మరి ఈ గడ్డలను గుద్దుకొని వెళ్ళిపోయే లారీ తాలూకా లోడు కూడా చూస్తే ఆ పక్కనే ఒక పెద్ద బండరాయి పడి ఉంది. అది ఆ బండరాయిని చూస్తే ఎవరికైనా సరే వెనకాతలు ఉన్నోడికైనా రాయి పడిందంటే గుండె అయిపోయి చచ్చిపోయేంత బండలు వేసుకొని వీళ్ళు వెళ్ళిపోతున్నారు. ఇంకా కొండను వేసుకొని వెళ్ళిపోతున్నారు అన్నట్టుగానే ఆ బండలు కూడా వేసుకొని వెళ్ళిపోతున్నారు. అంత పెద్ద పెద్ద రాళ్ళు, అది ఎవరి మీదైనా పడితే ఎంత ప్రమాదం, ఎవరు చనిపోవడం స్పాట్లో డెడ్ అయిపోతారు. ఎంతమంది తగిలితే అంతమంది కూడా చనిపోయి అంత బండలు వేసుకొని వీళ్ళు వెళ్ళిపోతున్నారు. రోడ్డు కెపాసిటీని కూడా ఆలోచన చేయకుండా ఈ రకంగా చేయడం, ఒకసారి ఆ బండల్ని కూడా చూస్తే అర్థమవుతుంది వీళ్ళ తాలూకా వ్యవహారం రౌడీయిజం లాగా వీళ్ళు ఇష్టం వచ్చిన రెడ్ బుక్ రాజ్యాంగంలా చేసుకొని వెళ్ళిపోతున్నారు తప్పితే ఇంక మనుషులు చచ్చిపోతారా, ఉంటారా, పోతారా, ప్రభుత్వ ఆస్తులు నష్టం జరుగుతుంది, ఇంక ఏమీ పట్టించుకోవట్లేదు. ప్రభుత్వం మాది కాబట్టి ఆస్తులు నష్టం జరిగినా పర్లేదు, మేము ఆస్తులు సంపాదించుకోవడానికే వచ్చాం కాబట్టి ఈ ఆస్తులు సంపాదించుకుంటాం, మమ్మల్ని ఎవరైనా ఆపితే వాళ్ళని కూడా బండ్ల కింద వేసి తొక్కేస్తాం అనే విధంగా ఆ బండ్లు వేసుకొని వెళ్తున్నారు. దాన్ని కూడా ఒకసారి పరిశీలన చేయమని చెప్పేసి ఎవరైతే అధికారులు ఉన్నారో కఠిన చర్యలు తీసుకోకపోవడం వల్ల ఇటువంటి మనం చూసి చూడలేనట్టు ఇప్పటికీ కూడా లారీ ట్రేస్ అవుట్ అవ్వలేదని అంటే తెల్లవారుజామున పది నిమిషాలు తక్కువ ఐదుకే ఐదుకి జరిగిన యాక్సిడెంట్కి ఇప్పటికీ కూడా ఆ లారీ ఎవరు ఏటి అన్నది కూడా ట్రేస్ అవుట్ చేయలేని పరిస్థితులు ఈరోజు మరి ఇవన్నీ వ్యవస్థలు నడుస్తున్నాయని అంటే ఒకసారి మనం ఆలోచన చేయమని చెప్పేసి ప్రజల్ని కూడా వేడుకున్నాం. మీరు ఒకసారి ఆలోచన చేయమనం. ఓ గుంపెత్తుగా ఓట్లేస్తే వీళ్ళు ఈరోజు మన ప్యానల్ తీయడానికి వీళ్ళు ఈ రోజు తయారైనట్టు విధానం ఈరోజు కనబడుతుంది. కాబట్టి ఒకసారి ప్రజలు, యువత కూడా ఒకసారి ఆలోచన చేయమని చెప్పేసి ఈ వేదిక.